రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద ఎంపీ మిథున్ రెడ్డి గారితో మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజు మాజీ మంత్రి వేణుగోపాల్ ఎమ్మెల్యే రెడ్డి ములాఖత్ అనంతరం ప్రెస్ మీట్ ఆర్ అండ్ డి చేస్తూ వంద శాతం హైజెనిక్ ఆర్గానిక్ గోధుమ గడ్డి జ్యూస్ క్యాన్సంట్రేట్ తయారు చేస్తున్నట్లు తెలిపారు తయారీ విధానం వ్యయం జ్యూస్ సేవించే విధానాన్ని వివరించారు అనంతరం స్టేడియంలో వాకర్స్కు వీట్ గ్రాస్ జ్యూస్ను అందించారు ఎంతో టేస్టీగా ఉందని వాకర్స్ హస్త్రం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఆ కంపెనీ ప్రతినిధులు షెఫీ మౌలానా షేక్ జమాలుల్లా వలీ ప్రగతి సేవా సంస్థ సభ్యులు వాకర్స్ తదితరులు పాల్గొన్నారు Hai kata അത് തോന്നുന്നു നീ എങ്ങരെയാ അല്ലേ മാഡം നീ പറഞ്ഞത് കേട്ടോ ഒക്കെ സുഖിസ്നാ എന്താ ഉണ്ടോ എന്താ ഉണ്ടോ ചലവാനോ എന്നൊക്കെ ആരെ ഉണ്ടോ പൈസ ഉണ്ടോ ഇളവ ഉണ്ടോ മാർക്കറ്റ് ഒന്നും ഇല്ല കൈയ്യിൽ ഡ്രസ്സ് എന്താണ് കൊന്നോ సార్ ఇప్పుడు లోపలికి వెళ్ళి వచ్చారు కదా ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ముఖ్యంగా ఆయనకి ఏదైతే డైరెక్షన్ కోర్టు డైరెక్షన్ ద్వారా ఇచ్చే ఫెసిలిటీస్ అన్ని కొనసాగుతున్నాయా అయితే ఏం అందించడం లేదు ఎలా ఉన్నారు వాస్తవం చెప్పాలంటే ప్రస్తుతం కోర్టులో ఆర్డర్ ఇచ్చినా కానీ ప్రతిదీ కూడా ఏలు పెట్టి చూసే పరిస్థితి కనిపిస్తా ఉంది అక్కడ మమ్మల్ని ఏ రకంగా కానీ మిదునిటి గారిని ఇబ్బంది పెట్టాల ఏదో ఒక దేశ ద్రోహం లేకపోతే ఆయన ఏదో టెర్రరిస్టులు మోవైస్లో ఆ మాదిరితో ఇబ్బంది పెడతా ఉన్నారు ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ మంచిది కాదని కూడా తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏమంటే పెత్తిరెడ్డి ఫ్యామిలీని ఏడిపించాలా వాళ్ళు ఏడుస్తూ ఉంటే మేము చూస్తూ ఉండాలా అని ఒక ఆనందంతో ఆయన ఊగిలాడుతూ ఉన్నాడు ఇబ్బంది ఉన్నారు మేము ఇద్దరు మాట్లాడాలంటే మా పక్కన నిల్చుకుంటే కనీసం మేము మాట్లాడేదానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఈరోజు ఆయన ఏమి తప్పు చేశాడని అడిగేదానికి కూడా మేము ఏదైనా పర్సనల్గా ఒక మాట మాట్లాడాలంటే కూడా నలుగురు పోలీసులు పక్కన నిల్చుకొని మేము మాట్లాడే స్వేచ్ఛ కూడా ఈ రోజు తర్వాత జైల్లో జరుగుతా ఉందంటే నిజంగా ఒక ఏ తప్పు చేయని మనిషిని కూడా ఇంత ఇబ్బంది పెడతారా ఇంత ఇబ్బంది పెట్టిస్తారా అనేది ఈరోజు మిదులి విషయంలో మేము చూస్తా ఉన్నాం కుటుంబ సభ్యులుగా ఎంత బాధపడతానమనేది అనేది మాకే తెలుసు ఇలాంటి శత్రువుకు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకునే వాళ్ళం మేము ఏ రోజు మా వల్ల ఏ మనిషి కానీ ఇబ్బంది పడిన వాళ్ళు లేరు కష్టంతో పైకి వచ్చినాం ఈరోజు దీంట్లో ఉన్నామంటే మేమందరం కూడా కష్టపడుకొని పైకి వచ్చినాం ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ మాతో మోసాలు పాపాలు ఇవి చేసి ఉంటే మేము కూడా వాళ్ళకన్నా గొప్పగా ఉండేవాళ్ళం కష్టపడి పైకి వచ్చిన దానికి కష్టంతో ఉన్న నిక్కచ్చిగా ఉన్న ఈ ఈరోజు భగవంతుడు ఏదైతే మా మీద ఖర్చు సాధిస్తున్నారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు చూస్తాడనేది కూడా గ్యారెంటీ ఏదేమైనా ఇలాంటి కేసులు పెట్టి ప్రజల్ని దొంగదావ పట్టించడం మంచి పద్ధతి కాదని కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా ఫలానా మనిషి పని చేసినాడా చేసి ఉంటాడా ఏ అయినా ఉంది ఏ సెక్షన్ అయినా ఉందంటే ఎవరైనా కానీ మేధావులు ఉండరు వాళ్ళ చార్ట్ షీట్ ఉంది ఎఫ్ఐఆర్ ఉంది అన్నీ ఉన్నాయి చదవండి ఒక్క దాంట్లో ఆయన పేరు ఉంటే మీరు అరెస్ట్ చేయండి ఇంత అన్యాయంగా ఇంత నెక్కి నిర్దాచనంగా ఒక మనిషిని తీసుకొచ్చి లోపల పెట్టి హింసించడం అనేది మంచి పద్ధతి కాదు ఇది చంద్రబాబు నాయుడు కానీ ఈ ప్రభుత్వానికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ మేమేం సాదాసీదా మనుషులు ఏం కాదు మేము కూడా మీకన్నా ఎక్కువ కష్టపడి అన్నిట్లోనా మీకన్నా ముందు నుంచి కూడా మేము కాంట్రాక్టర్లుగా అన్ని చేసి పైకి వచ్చిన వాళ్ళం మీ మారితో దొంగదావల్లో మేము పైకి వచ్చిన వాళ్ళం కాదు ఏమి చేయగలుగుతారు ఇంతకంటే మమ్మల్ని ఏమి ఏడిపిస్తారు ఒక మనిషికి స్వేచ్ఛ కూడా లేదా నువ్వు మటుకు లోపల ఉన్నప్పుడు మీ మీడియా అంతా ఏం చెప్పింది దోమలు ఎత్తుకొని కూడా ఆయన మీద వదిలినారు అది ఇది కావాల్సి కథలు చెప్పి కన్ను బాగాలేదని ఆపరేషన్ చేసుకోవాలని వెళ్ళిపోయినావు నువ్వు మళ్ళా పోయి నువ్వు ప్రీబెయిల్ చేసుకున్నావు ఈరోజు ఏ కేసు లేదు ఏం లేదు ఎప్పుడైనా మేధావులు ఉన్నారు లాయర్లు ఉన్నారు అందరూ కూడా ఛార్జ్ చూడొచ్చు ఎఫ్ఐఆర్ చూడొచ్చు ఏ పేరు ఉంది ఆయనకు ఏ సెక్షన్ మీద ఆయన అరెస్ట్ చేసినారని ఆయన కూడా మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు ప్రతి మేధావులు కానీ లాయర్లు కానీ ఎవరైనా కానీ ఈ ఛార్జ్ ఏముంది ఈ ఎఫ్ఐఆర్లో ఏముంది ఎందుకు ఈయన చేయాల్సి వచ్చింది అనేది అని కూడా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుతారు వాళ్ళకి తెలుస్తుంది కూడా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తాడా కానీ ఇదైతే ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కానీ వాళ్ళ కుమారుడికి కానీ ఎవరికైనా కానీ ఇది మంచి పద్ధతి కాదు ఒక్క సామాన్య వ్యక్తి కాదు కష్ట వ్యక్తి మీకన్నా బాగా అందరితో ప్రజలతో మంచి పలుకుబడితో మంచి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా ఆయన ఉన్నాడు అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే మాట్లాడేదానికి కూడా లేదండి మేము మాట్లాడాలంటే నలుగురు పక్కన చూసుకుంటే ఏం మాట్లాడతామండి సాధారణ ఖైదీ కన్నా వాళ్ళు ఎరో ఇంట్లో వాళ్ళు పోతే ఇద్దరు మాట్లాడుకునేదానికి అవకాశం ఉంటుంది మేం పోతే మా ఎన్నకలు నలుగురు మనసులు పెట్టేసి ఈ పక్క ఊరు ఈ పక్క ఊరు ఈ ఊరు టైం అయింది టైం అయిందండి ఏం మాట్లాడతామండి ఏం మాట్లాడతారు ఎందుకింద ఖర్చు సాధిస్తున్నారు చంద్రబాబు నాయుడు నాకు అర్థం కావడం లేదు సెక్షన్లు పెట్టారు కేసులు పెట్టారు కేసులు చూసుకుంటారు ప్రభుత్వం ఏ రకంగా చేయలేదు ఆ రకంగా చేయలేదు కానీ ప్రతిదీ మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే కూడా ఈ ఆర్డర్ మాకు రాలేదు ఆడ ఇంప్లిమెంట్ కాలేదు మాకు చేరలేదు పట్టలేదు అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది ఈ మద్దతు ఈ మాదిరితో చేయడం చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమాని తగదు ఈ భగవంతుడు ఉన్నాడు భగవంతుడు చూసుకుంటాడు మేము ఏదైనా కానీ ఖచ్చితంగా నిల్చుకుంటాం ఇదే పరిస్థితి నీకు కూడా వస్తుంది భగవంతుడు చూస్తాడు ఖచ్చితంగా దీనికి వడ్డీగా పది రెట్లు కూడా చేసే పరిస్థితి ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి మదనపల్లి నాలుగు పేపర్లు కాల్చి ఇమీడియట్ గా డీజీకి ఫోన్ చేసి హెలికాప్టర్ లో మదనపల్లికి పంపించినారు ఏదో ఒక కేసు పెట్టాలి పెద్దిరెడ్డి రామచారడి అరెస్ట్ చేయాలి ఏమన్నా దొరికిందా అండి ఏమన్నా దొరికిందా మీకు ఒక ఆధారం దొరికిందా లేదు ఏమీ లేదు సంవత్సరం నుంచి దాని మీద తిప్పి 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 హెలికాప్టర్ పెట్టినారు అన్ని చేసినారు ఏమీ దొరకలేదు ఏదో ఒకటి చేయాలి ఏదో ఒక కేసు పెట్టాలి పెద్ద రామచందరణ్ లోపల పెట్టాలి వాళ్ళు కొడుకుని పెట్టాలి వాళ్ళ కుటుంబాన్ని ఏడిపించాలి ఆ ఒక్క పద్ధతి తప్ప ఇంకోటి లేదు ఏమి ఏమైపోయిందని నువ్వు హెలికాప్టర్ పోయినా మీ డీజీ పోయినాడు ఏమైందో మొదటి పలి కేసు ఎందుకు చేయలేకపోయినారు ఎందుకు బయట తీయలేకపోయినారు ఇది కూడా అలాంటిది ఏదో ఒకటి పెట్టలేను మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం తప్ప ఇంకోటి లేనే లేదు నేను ఇప్పుడు చెప్తున్నానే కదండి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చదువుకున్నారు చార్జ్షీట్ రెండు నేను చెప్పానండి ఎఫ్ఐఆర్ ఉంది చార్జ్షీట్ ఉంది మీరు ఏ మెయిల్ లో పెట్టి డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరికి వస్తుంది ప్రతి ఒక్కరు లాయర్లు చదువుతారు దాని మీద అవగాహన ప్రతి ఒక్కరూ చదువుతారు ఏ సెక్షన్ మీద అతను అరెస్ట్ చేసినారు ఏ ఉంది దాని అరెస్ట్ చేసినారు ఏం తప్పు చేసినా అరెస్ట్ చేసినారు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా మీకు చెప్పడమే కాదు కదా ప్రతి ఒక్క లాయర్లు దాని గురించి తెలిసిన వాళ్ళు అందరూ చూస్తారు కదా వాళ్ళకి తెలుస్తుంది కదా మనమంటే ఏదో చెప్పేది కాదా నేను అది అడగలేదండి అడిగే అవకాశం కూడా నీకు హెల్త్ బాగాలేదంటే బాగుండదు కదండి మేము కూడా మంచి పద్ధతి కాదు అంత మందిలో నేను నీ హెల్త్ బాగుందా బాగాలేదా బాగా చూస్తున్నారా బాగా చూడలేదు చూస్తానే తెలుస్తా ఉంది బాధ అనిపిస్తుంది బాధ అని మాట్లాడలేం కదా బాధ అని చెప్పుకోలేం కదా చెప్తే వచ్చేదేం కాదు కదా మేము చెప్పినంత మాత్రం చంద్రబాబు నాయుడు ఖరీపేది లేదు వాళ్ళ కొడుకు ఖరీపేది ఏం లేదు కదా తప్పులు చేసిన వాళ్ళు బయట ఉన్నారు తప్పులు చేయకుండా నీటి నీటిగా ఉన్న చేయించారు సార్ మిథున్ రెడ్డి గారు కోరిక మేరకునే గుండెకి సంబంధించి చేయించుతారు అదే అయితే మేము అడగలేదు మాకు చెప్పలేదు సార్ ఆరోగ్యంగా ఉన్నారా మాట్లాడేమండి అవన్నీ అడిగి అడిగితే బాగుండదు మాట్లాడదు సార్ మాట్లాడండి ఈరోజు ఎంపీగా ఉన్నటువంటి నితిన్ రెడ్డి గారిని అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి విషయం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య కార్యకర్త నుంచి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పెట్టడం ఆనువాయితీగా ఈ సంవత్సరం పరిపాలన పరిపాలనలో మారింది ప్రజా సంక్షేమం పక్కకు కుదిరేశారు వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా నాయకుల మీద వీళ్ళ మీద కేసులు పెట్టాలని అనగదొక్కాలని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఈ సంవత్సరం నరగా పరిపాలన సాగుతూ ఉంది ఎందుకంటే గత పరిపాలనకి ఈ పరిపాలనకి ఒక సంవత్సర కాలంలోనే ప్రజలు గమనించున్నారు ఒక మిథున్ రెడ్డి గారిని అది ఇంకొక నాయకుడిని జైలు నింపులో పెట్టిన మాత్రాన మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్నదొక్కలేరు ఎందుకనంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులయ్యారు ఈ కేసులు ఎందుకు పెడతా ఉన్నారు ఏమీ ప్రమేయం ఉందని పెడతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పరంగా నిథిన్ రెడ్డి గారు అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే అన్యాయంగా ప్రమేయం లేనటువంటి వ్యక్తుల్ని ఇలా మీరు ఎవరన్నా మాట్లాడితే నాలుగు కోస్తానంటాం జైల్లో పెడతానంటాం ఈ పరిపాలనని ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు చేదరించుకుంటా ఉన్నారు తక్షణమే ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున చైతన్యవంతులు అవుతూ ఉన్నారు ఈ ప్రభుత్వ పరిపాలన మీద ఎలా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు పరిపాలన పక్కదారి పట్టిస్తూ ఉన్నారు ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద సుమారు ఐదు ఆరు వేల కేసులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కట్టి ఉన్నారు రెడ్డి గారు అరెస్ట్ ప్రజానీకం అంతా కూడా చూస్తా ఉంది ఇది అన్యాయం అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు అందరూ ముందే ఊహించేదే కదా ఎవరు గట్టిగా మాట్లాడితే వారి మీద కేసులు పెట్టాలంటూ ఈ ప్రభుత్వ ఉద్దేశం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో వాయిస్ ఆఫ్ వాయిస్ అంటే ప్రజల పక్షాన ప్రశ్నించేది ప్రతిపక్షం ప్రతిపక్షం గొంతు నొక్కడం ద్వారా పాలకపక్షం ఏకపక్షంగా పరిపాలించాలనేటువంటి ఒక కొత్త వరవడిని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు ప్రజాస్వామ్యానికి ఇది చాలా భయానకమైనటువంటి పరిస్థితి ప్రజలు పరిపాలక పాలన చేసే వారి పట్ల నమ్మకంతో ఉంటారు ఆ నమ్మకాన్ని నిలుపుకోనప్పుడు అడిగేటువంటిది ప్రతిపక్షమే ఇవాళ ఒక కట్టుగా కదా లిక్కర్ కేసు ఇది లిక్కర్ కేసు అంటే వారు ఏ విధంగా ఈ ప్రభుత్వంలో పనిచేసినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నటువంటి వారిని హింసించాలి లేకపోతే వారిని అరెస్ట్ చేయడం ద్వారా సమాజానికి ఒక భయాన్ని చూపించాలి అనేటువంటి ఒక ప్రయత్నమే ఇవాళ మిథున్ రెడ్డి గారి అరెస్ట్ చూసినట్లయితే ఏ మాత్రం సంబంధం లేని ఎక్కడా కూడా ఆయన ప్రమేయం లేని అంటే పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని మొదటి నుండి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుండి కూడా ఆ రోజు ఆర్డీఓ ఆఫీసులో ఫైల్ ఏదైతే అంటుకున్నాయని మొదలుపెట్టారో అక్కడి నుంచి రోజు ఈనాడులో ఒక వార్తా కథనం రాస్తారు భూమిలు ఆక్రమించారనేటువంటి వార్తలు రాస్తారు వారు ఎప్పటి నుంచో కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నారు ఉన్నా ప్రతి అంశంలోనూ వారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇన్నున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆయన మానసిక స్థైర్యాన్ని దిగజార్చాలనో లేకపోతే తగ్గించాలనో ఆయన మనోవేదనకి గురి చేయాలనో గారిని అరెస్ట్ చేశారు ఎందుకంటే సాన్నిధ్యంగా ఉన్నారు కాబట్టి ఈ అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించి కొన్ని వసతులు కల్పించాలి పార్లమెంట్ మెంబర్కి అనేటువంటిది కూడా తెచ్చుకున్నారు తెచ్చుకున్న దానిపైన మళ్ళీ కంటెస్ట్కి వెళ్ళినటువంటి పరిస్థితి చూస్తే ఈ ప్రభుత్వానికి మిథున్ రెడ్డి గారి పైన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నటువంటి కక్ష ఉంది రోజు ఒక కథ పత్రికల్లో రాయడం ఇన్వెస్టిగేషన్ సిట్ చేస్తుందా పత్రికలు చేస్తున్నాయా ప్రజలు ఆలోచించాలి అంటే ఏదో ఒక మచ్చ చూపించి లబ్ధి పొందాలనేటువంటి ఈ ప్రయత్నం అంటే ప్రభుత్వం ప్రజలకిచ్చిన మాట పక్కన పెట్టేసింది ప్రజల ఆగ్రహానికి గురవుతున్నామని తెలుసుకున్న తర్వాత ప్రజల దృష్టిని ఏ విధంగా మరల్చాలి ఆ ప్రభుత్వం మీద ఆ ప్రజలు పడుతున్నటువంటి కోపానికి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ మాదిరిగా ఈ రకంగా ఈ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన ప్రజల మెప్పుతో గెలిచినటువంటి పార్టీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని బాధలు పెట్టినా ప్రజాపక్షాన నిలబడటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక్కి వెళ్ళదండి ఒక్కసారి నేను అడుగుతున్నాను వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే ప్రజలను ఆయన్ని ప్రజల ఆయన్ని కలవకూడదని రిస్ట్రిక్షన్ ఏంటి ఇంతకాలం ఇది జరిగిందా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు బయటకు వస్తే ప్రజలు వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు ప్రజల కష్టాలను చెప్పుకోవడానికి కూడా వీలు వీలులేని ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో జరుగుతుంది అంటే చట్టం అమలు చేస్తున్నారు ప్రజలకు కష్టం వచ్చింది ఎక్కడ చెప్పాలి అధికార అధికార పక్షం పట్టించుకోవట్లేదు ప్రతిపక్షం వినాలి ప్రతిపక్షానికి చెప్పడానికి వీలు లేదనేటువంటి ఒక నియంతృత్వ లేకపోతే రాచరిక పోకడి అధికారం ఉంటే మేము అణిచివేస్తామనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఇది నేను ఈ రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఓటు వేసి మనం ఓటు వేసి గెలిచినటువంటి ఈ పార్టీ ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తుందో ఒక్కసారి గ్రహించమని దానికి ఉదాహరణే ఉదాహరణ రెడ్డి గారి అరెస్ట్ అనేటువంటిది సాక్షి అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం